హాయ్ అండి, నేను మీ kakinada akkani. ఈరోజు పిఠాపురానికి మూడు కిలోమీటర్ల దూరంలో, కాకినాడకి పద పది కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శిద్దాం రండి. ఈ స్థల పురాణం ఏంటంటేనండి, చిత్రాడ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి స్వామివారి వెలుగులోకి వచ్చిన విశేషం ఏమిటంటేనండి, కొన్ని సంవత్సరాల క్రితం ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కట్టడానికి బావి తవ్వుతుండగా స్వామివారి విగ్రహం బయటపడింది బయటపడింది కొంతకాలం అక్కడే పూజలు జరుపుకోగా స్వతంత్రంగా శ్రీ నారాయణ దత్తాస్వామి అనే అనే ఒక స్వామివారి కల్లో కనిపించి వారికి కళ్యాణం జరిపించమని చెప్పడంతో అప్పుడు గుడి కట్టి ఆ ప్రాంతాన్ని చాలా అభివృద్ధి చేశారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటేనండి, మనం స్వయంగా స్వామివారికి అభిషేకం మన చేత్తోనే చేస్తామండి. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణంలో హైవే రోడ్డుకి ఆనుకొని ఉండి చాలా ఆహ్లాదకరంగా ఉంటదండి. వెనకాతలంతా పచ్చని పొలాలు, చెరువు చెరువు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చెట్టు చెరువులో కలువ పువ్వులతో చెరువులో కలువ పువ్వులతో చాలా ప్రశాంతంగా. ఇప్పుడు చూశారు కదండి, అక్కడ లక్ష దీపారాధన జరుగుతుందండి. ప్రతి శుక్రవారం శనివారం లక్ష దీపారాధన జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ ఆ చుట్టుపక్కల గ్రామం వాళ్ళందరూ వచ్చి అక్కడ దీపారాధన చేస్తారు. స్వామివారిని చాలా ప్రసన్నం చేసుకుంటారండి. ఖచ్చితంగా అక్కడ అన్నదానం కూడా పెడతారండి. ఎవ్రీడే కాదండి, ఎవ్రీ మంత్ ఒకసారి పెడతారు. చాలా చాలా బాగా జరుగుతుందండి. ఊరు అంతా ఆ చెరువు చూసారండి ఎలా ఉందో, అదంతా హైవే మీద, అదే హైవేకి ఆనుకోనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటదండి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉంటే మీరు ఖాళీ చూసుకొని ఒక్కసారి మీరు వచ్చి విజిట్ చేయండి దీన్ని. ఈ దర్శనం స్వామివారి దర్శనం చేసుకోండి. బాగుంది కదండి. ఇంకా ఇప్పుడు వెళ్దామా లోపలికి? ఆ ఇవన్నీ కూడానండి పచ్చని పొలాలతో చాలా చాలా బాగుంటుందండి. స్వామివారు స్వయంగా వెలిసారండి. ఈ చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ కూడా ప్రతిరోజు వచ్చి స్వామివారికి అలంకరణ చేసుకోవడం, స్వామివారికి స్వయస్తాలతో అభిషేకం చేసుకోవడం, ముగ్గులు పెట్టి ఇంకా ఇంటిలో ఉన్నట్టుగా చాలా నీట్గా, చాలా చాలా నీట్గా, పల్లెటూరులో ఊరు మధ్యలో ఉన్నట్టు లేదు, చాలా అందంగా ఉందండి. చూసారండి పచ్చని పొలాలు ఎంత బాగున్నాయో. హైవే కనిపిస్తుందండి, ఆ లారీలు కనిపిస్తుంది చూసారా, అదే హైవే అండి. చాలా హైవేకి చాలా దగ్గరలో, అంటే చెప్పాను కదండి, కాకినాడకి పది కిలోమీటర్లు, పిఠాపురానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇది. చాలా అందంగా ఉంటది. రండి దర్శనం చేసుకుందాం మనం స్వామివారిని. చాలా బాగా ఉంటదండి.
ఖచ్చితంగా గుడి చుట్టూ తొమ్మిది సార్లు ఓం లక్ష్మీ నారాయణ మహా అని చెప్పేసి తొమ్మిది సార్లు మనం ప్రదక్షిణం చేయాలండి. తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయాలి. అది కోనేరులో ఫస్ట్ కాలు కడుక్కోవాలండి. కాలు కడుక్కొని నెత్తి మీద నీళ్లు చల్లుకొని స్వామి స్వామివారిని ఊరేగించడానికి అది హంసాహారం అండి. రండి స్వామివారిని దర్శనం చేసుకుందాం. చూసారా అండి స్వామివారు ఎంత అందంగా ఉన్నారో, చాలా అందంగా. లోపలికి వెళ్ళి మన స్వామివారిని మన స్వహస్తాలతో అభిషేకం చేసుకోవచ్చు, కుంకుమ పూజ చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. స్వామివారి స్వయంభూగా వెలిసారండి లక్ష్మీ నరసింహస్వామి. చూసారండి, గుడి చిన్నదన్నా చాలా ప్రాచీనమైనదండి, చాలా పవిత్రమైనది. చూసారా అండి, మనం లోపలికి వెళ్ళి కూడా మనం చేసుకోవచ్చండి. కొంచెం ముందుకు వెళ్తే అదే అదే ప్లేస్ లో కొంచెం ముందుకు వెళ్దాం పదండి, ముందుకు చూపిద్దాం. చూసారా అండి, స్వామివారు చాలా అందంగా అలంకరణతో చు చుట్టూ ఉన్న మందార పువ్వులండి, చుట్టూ మందార పువ్వులతో చామంతి పువ్వులతో స్వామివారు ఎంత నిండుగా ఉన్నారో చూసారండి. చాలా బాగున్నారండి. మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, రండి వెళ్దాము. ఆ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట రూపంలో అక్కడ ఉన్నారండి. ఒక చెట్టులో నేను చూశాను, నేనే ఆశ్చర్యపోయాను. ఆ ఎదురుగుంటా కనిపిస్తున్న వేప చెట్టులో పడగ విప్పిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్రుడు చాలా అందంగా ఉందండి. దాని ఈ సుబ్రహ్మణ్యేశ్వర గుడి చుట్టూ మూడు సార్లు తిరిగి ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని చెప్పేసి మూడు సార్లు తిరగండి, చాలా బాగుంది. ఇదిగోండి ఆ కనిపిస్తున్న చెట్టు.